ఈరోజు మంతెన గౌరెల్లి యాచారం మండలం మంతెన గౌరెల్లి విలేజ్లో సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జన్మదిన పురస్కరించుకుంటూ ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం, అన్నదానం కార్యక్రమం పెట్టి ఈరోజు సంత్ సేవాలాల్ గారు మన బంజారా సోదరులకు ఎలాంటి దిశానిర్దేశాలు ఇచ్చి ఒక తాటి మీదకి తీసుకురావడం జరిగిందో అదంతా ఈరోజు ప్రతి ఏడాది ఈరోజు 286 ఒక జన్మదినం ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. బంజారా సోదరులంతా ఒక తాటి మీదకి వచ్చి ఐకమత్యంగా ఉండి ఖచ్చితంగా ముందడుగు ముందుకెళ్తూ ఈరోజు రాజకీయ రంగంలో కానివ్వండి, మరి ఐఏఎస్లు, ఐపీఎస్లు పెద్ద పెద్ద హోదాల్లో ఉండడం కారణం కూడా ఈరోజు సంత్ సేవాలాల్ గారి దిశానిర్దేశాల వల్లనే అని కూడా ఈ సందర్భంగా మళ్ళీ కూడా చెప్పుకుంటున్నాం. ఈ మంతెన గౌరెల్లికి ఒక విశేషం ఏంటంటే అత్యధికంగా బంజారా సోదరులు ఉన్న ఊరు ఒకటి, ఈ మండలంలోనే అతిపెద్ద ఊరు ఇది. దీంట్లో ఈ రోజు ఊరు వాళ్ళు కూడా కొన్ని సమస్యలు మన సంత్ సేవాలాల్ గారి గుడి ఒకటి అడగడం జరిగింది. ఖచ్చితంగా ఇది మల్రెడ్డి రంగారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇంకొక ఏడాదిలో ఇక్కడికి ఒక సంత్ సేవాలాల్ గారి విగ్రహం ఆవిష్కరిస్తూ కమ్యూనిటీ హాల్తో పాటు ఒక గుడిని కూడా కట్టిద్దామని ఒక నిర్ణయం తీసుకున్నాను. దీనికి స్వచ్ఛంద సంస్థలే కానివ్వండి, ప్రభుత్వం నుంచే కానివ్వండి, ఇతర ఇతర ఎక్కడి నుంచైనా కానీ ఎవరు వచ్చినా కానీ ఆహ్వానిస్తూ ఈ ఏడాదిలో టెంపుల్ ఒకటి కట్టుదామనే ఉద్దేశంలో మేమందరం కూడా ముందుకు పోతున్నాం. Thank you.
Okay, చూసారు కదండి, మనం ఈ ప్రోగ్రామ్ ఇక్కడ నిర్వహించుకున్నందుకు మన ఎమ్మెల్యే గారు వారి కుమారులు విచ్చేసి ప్రోగ్రామ్ ఘనంగా మనకి వెలుగొందించారు. సో ఇలా చూస్తూనే ఉండండి S10 news. Thank you for అండి.